ముషీరాబాద్ నియోజకవర్గం కావాడి గూడ సత్వ నెక్లెస్ ప్రైడ్ లో ఓపెన్ జిమ్ ను ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ నగరం, సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని అనేక కాలనీలలో, వివిధ కమ్యూనిటీల్లో, హౌసింగ్ కాంప్లెక్స్లలో ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు 40కి పైగా ఏర్పాటు చేశామన్నారు. మారుతున్న జీవన విధానంలో మన లైఫ్ స్టైల్లో అనేక మానసిక ఒత్తిడితో అనేక మానసిక రుగ్మతలకు కారణమవుతున్నాయన్నారు. ఈ నేపథ్యంలో శారీరకంగా దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో భాగంగానే ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేసినామని చెప్పారు. మన జీవన విధానంలో భాగమైన యోగాను అందరూ చేయాలని, మన జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
Club house. President साहब, प्रेसिडेंट साहब जाइए।
సార్, కొంచెం వెనక రండి సార్, వెనక.
మేడం గారు కొంచెం అటు ఇటు ఉంటే
సైడ్ ఇవ్వాలి ప్లీజ్.
यू शेप में है तो सब लोग आते फोटो में। ఓకే, నిలబడండి.
యూట్యూబ్లో నిలబడరు. అది వెనక జరగండి కొంచెం కొంచెం.
యూసేప్ చేసుకోండి, యూసేప్ చేసుకోండి.
उधर उधर जाओ भाई, उधर जाओ भाई, उधर जाओ जरा।
కిషన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, స్వస్థ భారత్ శ్రేష్ఠ స్వస్థ భారత్.
రాజశేఖర్ గారు, మీరు ఒకటి కొట్టండి. రాజశేఖర్
కాలనీలలో, పెద్ద హౌసింగ్ కాంప్లెక్స్లలో, బస్తీలలో కూడా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వివిధ ప్రాంతాల్లో పార్కులు అభివృద్ధి చేయడం కానీ, ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం కానీ ఈరోజు జరుగుతూ ఉంది. మారుతున్నటువంటి జీవన విధానాలలో ఈరోజు ప్రజలు అనేక రకాల మానసికమైనటువంటి ఒత్తిడి గురవుతూ ఉన్నారు. అది కుటుంబంలో కానీ, లేక చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతున్నది. ఈ నేపథ్యంలో మరి ప్రజలకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించి వాళ్ళకు మానసిక, శారీరక ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసము కొద్ది పార్కులు అభివృద్ధి చేయడం కానీ, లేక పార్కులలో, అపార్ట్మెంట్లలో జిమ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇటీవల ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం ద్వారా మరి వృద్ధుల నుంచి పసిపిల్లల వరకు కూడా చాలా పెద్ద ఎత్తున అది ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని నేను సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ ఒక 40 పైగా ఈ రకమైనటువంటి ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేశాము. భవిష్యత్తులో కూడా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేసి ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా వాళ్ళు మరి ఒక శారీరక వ్యాయామం చేసే విధంగా ఈ అవకాశం కల్పిస్తారనేటువంటి నిర్ణయంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. ప్రజలు కూడా నేను కోరేది ఒకటే, తప్పకుండా ఈరోజు తరతరాలుగా వస్తున్నటువంటి యోగా ఏదైతున్నదో యోగాను అందరం కూడా పాటించాలి. మనము మారుతున్నటువంటి నేపథ్యంలో మన భారతీయ సంస్కృతి, భారతీయ జీవన విధానంలో భాగమైనటువంటి యోగాను కూడా అందరూ కూడా 10 నిమిషాల నుంచి గంట సేపు అయినా ఎవరికి తోచినట్టు, సమయం కుదిరినట్టు వాళ్ళు తమ జీవితంలో యోగాను భాగస్వాములు చేసుకున్నట్లయితే, అలవాటు చేసుకున్నట్లయితే, అలవరించినట్లయితే తప్పకుండా రానున్న రోజుల్లో ఇది అందరికీ శారీరకంగా, మానసికంగా ప్రశాంతత దొరుకుతుంది. మనం చేసేటువంటి పనులలో మేలైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.